ఈ వేరే హీరోల దగ్గర ఏంటంటే ఆ వైబ్ రావట్లేదు ఆయనకి, ఏం చేస్తారు పాపం. అది
4వ తారీఖు సినిమా పడిద్ది అంటున్నారు. థియేటర్లో ఎలా ఉండబోద్ది ఇప్పుడు?
కుంభమేళ బ్రో, మీరు మహాకుంభమేళకి వెళ్ళారా?
వెళ్ళాను.
ఈసారి మళ్ళీ వెళ్ళండి. అది మ్యాటర్. 4వ తారీఖు నైట్, చాలా వరకు అయితే 5వ తారీఖు అఫీషియల్ అయితే 5వ తారీఖే. 5వ తారీఖున ప్రతి థియేటర్లో మహాకుంభమేళ. ఇదైతే ఫ్రీ ప్రమోషన్ వాళ్ళ తరపున. సో మనం అయితే డబ్బులు పెట్టి చూడాల్సిందే. అది
ఎక్కడైనా పూజలు 45 రోజులు చేయాలంటే అది కుంభమేళమే జరిగిద్ది. సో అలాంటిది కూడా ఈ సినిమాలో చూపించడం ఎలా చూడొచ్చు అంటావు?
అదే చెప్తున్నా కదా బ్రో, ఒక మంచి వైబ్ ఉండబోతుంది. అంటే అక్కడ మహర్షులు, ఋషులు, ఆ తర్వాత సాధువులు ఈ ఉంటారు కదా, అఘోరాలు, వీళ్ళందరూ అక్కడ ఎక్కువగా ఇష్టపడే ఒక పూజ ఏమైనా ఉందా అంటే ఇలాంటి మహాకుంభమేళ లాంటి ఒక గొప్ప గొప్ప కార్యాలే. ఇవన్నీ కొన్ని కొన్ని సంవత్సరాలకి ఒకసారి వస్తాయి. సో మన జనరేషన్లో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ మన జనరేషన్కి కూడా వచ్చింది ఈ కుంభమేళ అనేది. అది
బాలయ్య బాబు డైలాగులు చూసుకుంటే ఒక డైలాగే అనుకుంటే 6 డైలాగులు ఒకసారి వదిలేరు.
7
అసలు ఎలా 7 ఎలా ఉంది
డైలాగులు బ్రో, ఒక్కొక్కటి ఒక్కొక్క లెవెల్ బ్రో.
అది ఒకసారి చెప్పగలరా?
డైలాగులా? ఓకే చెప్తాను.
నమస్తే అక్క.
ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కనబడేది నీకు ఒక్కడొక మతం, కానీ నా దేశం జోలికి వస్తే నీకు కనబడేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం అది. ఆ తర్వాత ఆ కొండల్లో తొండల్ని కొట్టుకుని తిని బతికే మీరెక్కడ, అదే కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడ, బోత్ are not same అంటే చూడు అది.
మరికొద్ది గంటల్లో షోస్ పడబోతున్నాయి అఖండ, ఎలా అనిపిస్తుంది అక్క?
అట్లా కొన్ని కొన్ని డైలాగులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. సో అవన్నీ చెప్పుకుంటూ వెళ్తే బాగుండదేమో. అది మ్యాటర్.
బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరికి ఒక పండగ అనుకోవచ్చా?
పండగ కాదు బ్రో, పండగ కాదు, చావడానికి సిద్ధంగా ఉండాలి. ఆ వైపు తోటి సగం మందికి ఆల్రెడీ హార్ట్ స్ట్రోక్లు వచ్చేస్తున్నాయి, ఇంకా పూర్తిగా వచ్చేస్తాయి. నేను చెప్తున్నాను.
తమన్ గారు కూడా మైక్ తీసుకొని మరొకసారి మాట్లాడతాం అయితే మనం విన్నాము. మైక్ సౌండ్ బాక్సులు మళ్ళీ కానీ పగిలిపోతే థియేటర్లో నన్ను అడగొద్దు అని.
ఒకసారి కొంచెం జరుపుతావా? ఆయన ఓజీ అప్పుడు ఇలా చెప్పాడు కదా, మేము అఖండ అప్పుడు చెప్తాను.
అంటే అలాగే ఉండబోతుందా?
తిప్పేసినా కదా.
సౌండ్ తగ్గిస్తున్నారు అని అయితే తెలుస్తుంది మరి.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నీ ఊహ కూడా అందదు అది.
Okay bro, thank you.
Okay, thank you.